ఈ సమాజంలో మనకు విలువ లేని రోజుల నుంచి, ఈ సమాజంలో మనకు గౌరవం లేని రోజుల నుంచి, ఈ సమాజంలో మనకు హీనంగా చూసే రోజుల నుంచి ఈరోజు మనల్ని గుర్తించడానికి, మనల్ని గౌరవించడానికి, మనకు అండగా ఉండడానికి, మన సమస్యలు పరిష్కరించడానికి ఈ దేశానికి పెద్దన్నే మనకు అండగా నిలబడడానికి వచ్చిండు. చేతులెత్తి నమస్కరించండి అన్న. ధన్యవాదాలు అన్నా. ఈ దేశానికి పెద్దన్నావు, మా జాతికి ఒక పెద్దన్నావు. ఒక విషయం, ఈ దేశంలో సామాజిక న్యాయం గురించి మాట్లాడేది, సామాజిక న్యాయం గురించి కేవలం ఉపన్యాసాలు చేసేది కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అయితే, సామాజిక న్యాయానికి నిజంగా అమలు చేసేది మా అన్నగా మీరేనని చెప్పి గర్వంగా చెప్తున్నాను. కాంగ్రెస్ మాటలు చెప్తున్నది, బీఆర్ఎస్ మాటలు చెప్తున్నది, దాన్ని నిక్కచ్చిగా అమలు చేస్తున్నది మీరొక్కరనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నా నేను.